శ్రీ గురుదత్త జయ గురుదత్త, హరహర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము. ఏలూరు సమీపంలోని దొండపాడులో వేంచేసి ఉన్న శ్రీనం దత్తనాథ క్షేత్రంలో కొలువైన సర్వదోష పరిహారక శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించబడును. మహాశివరాత్రి ఈశ్వరునికి ప్రీతికరమైన రోజు కావడంతో ది పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం భక్తులే మహిళలు కూడా స్వయంగా సర్వదోష పరిహారక శ్రీ విశ్వేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకునే అవకాశం కల్పించబడును. ఈ సందర్భంగా ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటల నుండి గణపతి పూజ, మహాన్యాస పారాయణ, ఏకవార రుద్రాభిషేకములు, అలాగే సాయంత్రం ఐదు గంటల నుండి ప్రదోషకాల అభిషేకములు, లక్ష్మీ గణపతి నవగ్రహ మృత్యుంజయ సహిత రుద్రహోమము, పూర్ణాహుతి అనంతరం పార్వతీ కళ్యాణము, లక్ష బిల్వార్చనాది పూజా కార్యక్రమాలు వైభవంగా జరుగును. తదనంతరం లింగోద్భవ పుణ్యకాల సమయంలో విశ్వేశ్వరునికి విశేష అభిషేకాలు, జాగరణ, భజన కార్యక్రమాలను నిర్వహించబడును. ఈ కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ విశ్వేశ్వర స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. మరిన్ని వివరాలకు phone double nine eight five seven triple six one two, nine four nine zero four eight zero three two six నెంబర్లలో సంప్రదించగలరు. ఇట్లు శ్రీనం దత్తనాథ క్షేత్రం, దొండపాడు, ఏలూరు. శ్రీ గురుదత్త జయ గురుదత్త, హరహర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము. ఏలూరు సమీపంలోని దొండపాడులో వేంచేసి ఉన్న శ్రీనం దత్తనాథ క్షేత్రంలో కొలువైన సర్వదోష పరిహారక శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించబడును. మహాశివరాత్రి ఈశ్వరునికి ప్రీతికరమైన రోజు కావడంతో ది పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం భక్తులే మహిళలు కూడా స్వయంగా సర్వదోష పరిహారక శ్రీ విశ్వేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకునే అవకాశం కల్పించబడును. ఈ సందర్భంగా ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటల నుండి గణపతి పూజ, మహాన్యాస పారాయణ, ఏకవార రుద్రాభిషేకములు, అలాగే సాయంత్రం ఐదు గంటల నుండి ప్రదోషకాల అభిషేకములు, లక్ష్మీ గణపతి నవగ్రహ మృత్యుంజయ సహిత రుద్రహోమము, పూర్ణాహుతి అనంతరం పార్వతీ కళ్యాణము, లక్ష బిల్వార్చనాది పూజా కార్యక్రమాలు వైభవంగా జరుగును. తదనంతరం లింగోద్భవ పుణ్యకాల సమయంలో విశ్వేశ్వరునికి విశేష అభిషేకాలు, జాగరణ, భజన కార్యక్రమాలను నిర్వహించబడును. ఈ కార్యక్రమాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీ విశ్వేశ్వర స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. మరిన్ని వివరాలకు phone double nine eight five seven triple six one two, nine four nine zero four eight zero three two six నెంబర్లలో సంప్రదించగలరు. ఇట్లు శ్రీనం దత్తనాథ క్షేత్రం, దొండపాడు, ఏలూరు.